గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఈరోజు మా ఇంట్లో డిన్నర్ ఏదైనా కనుక్కుందాం. చూశారు కదా,
చపాతీలు అయితే చేశాను, దాంట్లోకి ఆలు కర్రీ.
ఆలు కర్రీ.
సగం గిన్నె ఖాళీ అయింది అనుకుంటారేమో, మా నాన్న ఒక్కడు తినలేదు, ముగ్గురం తినేసాం.
నాకైతే ఆకలి అవుతుంది. చపాతీ మా ఇంట్లో చపాతీ సూపర్గా చేసింది. మా ఆవిడకి పాపం ఉదయాన్నే ఆరోగ్యం బాగలేదు, అయినప్పటికి కూడా సాయంత్రం నాకు చపాతీ చేసి పెట్టింది. బయట ఫుడ్ తినకూడదు తినకూడదు అని కామెంట్లు పెడుతున్నారు. ఇక్కడ తినేదేందో మనం ఉండేదేమో తెలియదు, కానీ ఈ కామెంట్లు దెబ్బకు మటుకు పిచ్చి లేచిపోతుంది. ఇప్పుడు చపాతీ తింటున్నా కదా, ఉర్లగడ్డ కర్రీ మంచిది కాదంటారు, జొన్న రొట్టె తినమంటారు. జొన్న రొట్టెలో కూడా దాంట్లో కూడా మైదా పిండి కలుస్తుంది.
నానా కామెంట్లు ఆఫ్ చేసుకోమని ఆఫ్ చేసి చెప్పా కదా నీకు, మళ్ళీ అడిగి మరీ ఆన్ చేయించుకున్నావు కదా నువ్వే.
సరే, ఈ కామెంట్ ఒక లెక్క అయితే, పని లేదని కాలక్షేపం కోసం లైవ్ పెట్టుకుంటే అబ్బా మైండ్ తినేస్తున్నారు. ఎన్ని రకాల క్వశ్చన్లు అడుగుతారో, కోర్టులో లాయర్ కూడా అడగరు తప్పు చేసిన వాళ్ళు అన్ని క్వశ్చన్లు.
పనుండి లైవ్ పెడితేనేమో లైవ్లోకి ఎవరు రారు, పని లేకుండా కాసేపు కాలక్షేపం కోసం లైవ్ పెడితే.
అట్లాంటప్పుడు పని చేస్తే లైవ్ పెడితే, పని చేస్తే లైవ్ ఎందుకు పెట్టారు మీరు, మామూలుగా మాట్లాడితే బాగుంటుంది.
అవును,
కొంతమంది ఏమో మా సమస్యలకు పరిష్కార మార్గాలు చెప్పండి. నేనేమో నాకే నాకు అర్థం కాదు. నా సమస్యలు నేను పరిష్కార మార్గాలు తెలుసుకుంటే వేరే వాళ్ళు చెప్పొచ్చు.
తిను, టేస్ట్ ఎలా ఉంది చపాతి?
చపాతీ సూపర్గా ఉంది.
సరే కానీ ఇప్పుడు
కొంచెం వెనక్కి రా. అది అట్లా ఇంకా తిను.
అమ్మని కానరాని ఎట్లా నువ్వు? కాదు నాన్న, లైవ్ల వల్ల ఇన్ని బాధలు పడుతున్నావు, ఇంత ఆవేదన పడుతున్నావు, మరి ఎందుకు ఆపలేకపోతున్నావు?
ఏదో కొంచెం కాలక్షేపం కోసం అమ్మా, నాన్నకే.
క్వశ్చన్ ఎవరికి?
నాన్న తింటున్నారుగా,
మనిషి ఏదో పని చేస్తానే ఉండాలి, లేకపోతే ఎవరితో మాట్లాడుతూ ఉంటాయి. మనకి ఇక్కడ మాట్లాడే సమస్యలు వస్తాయి, లైవ్లు పెట్టుకుంటుంటే ఊరకు కూర్చోలేము. ఊరి బయట పోయి కూర్చున్నా కూడా ఊరకు కూర్చుంటే పోలీసు వాళ్ళు ఎందుకు కూర్చున్నారు ఇక్కడ ఊరకు అని అడుగుతున్నారు ప్రశాంత కోసం. అటని ఊర్లో ఉండి మనల్ని వచ్చి అందరు కదిలేస్తుంటారు.
కూర మీద మూత పెట్టు.
పెడతా.
అందువల్ల నేను చెప్పేది ఏంటంటే, అందుకోసం ఇదేదో బాగుంటుందని పెట్టుకుంటే అబ్బో అబ్బో
మరి రేపన్నా ఆపేస్తున్నావు లైవ్లు?
ప్రయత్నం చేస్తారు.
మ్యాక్సిమం ఆపి, ఎందుకంటే చిరాకు వచ్చినప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది ఈ మధ్య కొంచెం ఆపుకుంటా ఉంటే ఉన్న మనశ్శాంతి పోతుంది లైవ్లు పెడితే. టెంపర్ అసలుకి అరికాల నుండి నన్ను ఎక్కిద్ది కోపం వాళ్ళు అడిగే ప్రశ్నలకి.
ఎన్ని క్వశ్చన్లు అడుగుతారు, ఎన్ని రకాలు,
నేను శారీస్ లైవ్ పెడితే నానా ఏమంటారు, శారీ మీ ఇంట్లోనే తయారు చేశారా అని ఒకడు అడుగుతారు.
అసలు ఎంత తెచ్చుకు
దాని క్లాత్ ఏంటో చెప్పండి. క్లాత్ అని కాదు అసలుకి, అసలు రకరకాల ప్రశ్నలు.
పని లేదంటే ఏదో ఒకటి చూసుకోవచ్చు కదంటారు, పని ఉందంటే నీకేమి అంటారు, పనుకుంటే అబ్బో పనుకున్న నీకు బాగా దర్జాగా జరుగుతుంది అంటారు.
అంతకుముందు వీడియోలో అన్నీ ఏ మాటలు చెప్తా ఉన్నావు, మళ్ళీ ఏ చెప్తా ఉన్నావా?
అయ్యా క్వశ్చన్లు లైవ్లో అది నాన్న చెప్పేది.
కొత్తగా ఏం చెప్పమంటారు, ఇంకొకళ్ళు అయితే వస్తారు, ఇంకా కామెంట్లు వాళ్ళ ఇష్టం. మనం హింసించి బ్లాక్ చేసి ఐడి బ్లాక్ చేసినా మళ్ళీ ఇంకో దాంట్లో వస్తారు. అసలు సమాధానం చెప్పలేం, పిచ్చి లేచిపోయింది.
అందుకే లైవ్లు తగ్గించి షార్ట్ వీడియోస్ చక్కగా ఫుల్ లెంత్ వీడియోస్ చేసుకున్నానా.
ఆపేస్తా, మానసిక అశాంతి వస్తుంది.
ఇప్పుడు పెడతావా పెట్టవా ఇంతకు నైట్ లైవ్?
నేను పెట్టను, ఈ పూటకైతే పెట్టను.
చూద్దాం.
అంటే పూర్తిగా ఆపేస్తామని చెప్పం కానీ కాసేపు ఎప్పుడన్నా మనసు బాగాలేనప్పుడు నలుగురితో మాట్లాడుకుంటే బాగుంటుందని లైవ్ పెడతాము.
చిరాకు వచ్చింది.
కానీ అక్కడ కూడా మనశ్శాంతి
లేదు లేదు, తగ్గించాలి. లైవ్ అయినా లైఫ్ అయినా ఒక్కోసారి మనశ్శాంతి.
తగ్గించడానికి ప్రయత్నం చేస్తాము. కానీ ఎప్పుడన్నా ఇంక మనకి కొంచెం ఆనందం కోసం మాట్లాడుకోవడానికి పెడితే దాంట్లో కూడా ఆనందం లేకుండా చేస్తున్నారు.
కామా ఫుల్ స్టాప్ రెండు నేర్చుకో నువ్వు కొంచెం. ఇప్పుడు అవతల మనిషి మాట్లాడేటప్పుడు గ్యాప్ ఇవా చెప్పు.
అది ఇప్పుడు మీ నాన్న మాట్లాడేటప్పుడు నువ్వు చేసేది.
పాపం ఎంత కష్టపడి ఎన్ని చపాతీలు చేసిందో మా అమ్మ. వద్దని చెప్పి ఈ పూట వరకే చేసుకోమంటే చూడు రేపు ఉదయానికి కూడా చేసి పడేసింది నాన్న.
ఏంది?
మంచిగా.
ఎన్నున్నాయి ఇంకా? లెక్క పెట్టగాక, లెక్క పెట్టకుండా చెప్పు.
ఎందుకు నాకైతే గుర్తులేదు, లెక్క పెట్టి ఓపిక లేదు నాకు, మళ్ళా తలనొప్పి మొదలైంది.
అబ్బా ఎవరయ్యమ్మా, ఎంతవరకు అవసరమో అంతవరకు సాదుకొని చేసుకోవాలి.
ఆహా! దానికి ఇప్పుడు ఆపు చెప్తా.
ఆహా, నన్నా వంట చేయనివ్వు, ఆగొక నిమిషం. నాన్న నన్ను అడిగాడు చపాతి చెయ్యమ్మా ఉల్లగడ్డ కూర చేయమ్మా అని.
ఏం కావాలి? చపాతి.
నువ్వేమో నువ్వు నన్ను ఏమి చేయి, నువ్వు పూసుకుంటావు, తలనొప్పి వచ్చిందంటావు. నన్ను అడిగితే నేను కదా.
అయితే బాగాలేక తలనొప్పి వచ్చిందానికి ఇది చేస్తే వస్తుంది తలనొప్పి.
అవునుమా, మనిషి రెస్ట్ తీసుకోవాలి బాగాలేనప్పుడు, నన్ను చేయనివేంది?
అవును అంటే
నాన్న నన్ను అడిగాడు.
ఇప్పుడు మేము మా అమ్మాయి చేసిందంటే ఏమో అన్నింటిలో పోసుకుంటుంది, వంటగదిలోకి ఎవరు రానీదు.
నాన్న వరకు ఇప్పుడు నేను ఎన్ని చేస్తా? నాన్నకు ఒక 3, నీకు ఒక 2, నాకు ఒక 2, 6, 10 సరిపోతాయి మనకు గట్టిగా 10 చపాతి ఎల్లా కొల్లా. సరే మహా అయితే ఒక 12.
నాకేమో పండుకోబుద్ది కాదమ్మాయి, బాగాలేకపోయినా కానీ అట్టా ఇసుగ్గా ఉంటది. అందుకు
ఎంతసేపు పొయ్యి కాడ నుంచుని కాలుస్తావు, ఎంతసేపు అని కదా.
అయితే చేసుకో.
నేను అనేది చెయ్యొద్దని కాదు, ఈ పూటకు అవసరమైన చేసుకోవచ్చు కదా.
నేను మామూలుగా అలా కప్పుతో 4 కప్పులు పిండి వేసా.
ఇప్పుడు పిండి ఎక్కువ వేసావు, మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టచ్చు కదమ్మా.
అట్లా పెట్టుకోకూడదంట, గోధుమ పిండి బాగుండదంట ఫ్రిడ్జ్లో. గోధుమ పిండి వరకు ఫ్రిడ్జ్లో తగ్గిస్తాలే, 3 కప్పులు వేస్తాం.
ఈసారి నుండి ఇప్పుడు చూసావు కదా మాట పూర్తి కానీ మా
ఆ.
మీరిద్దరు ఇట్నే గొడవ పడుతున్నారు, నేను మాట్లాడను, ఆపేసి మీరే మాట్లాడుతారు.
కాదు, ఈసారి ఇప్పుడు చూసావు కదా కొలత, నీకు కంటెంట్ కావాలా వద్దా నాన్న?
<laughs> ఆ. అదే కదా, ఏదైతే
నువ్వు ఇప్పుడు నీ పని నీకు జరుగుతుందిగా, తింటున్నావుగా, అదే కదా నీ కంటెంట్ కాదు మా.
ప్రశాంతంగా తిను.
ఇప్పుడు చూసావు కాబట్టి ఈసారి తగ్గించు కొలత, అది నేర్చుకో.
ఈసారి తగ్గిస్తాలే.
నాన్న 33 సంవత్సరాలు వంట చేస్తుంది కానీ కొలతలు తెలియవు నాన్న అమ్మకి. నువ్వు చెప్పు నిజమైన మాట.
అంతే.
ఇది చూడు, ఇక్కడ చూసి చెప్పు కెమెరా, తెలుసా తెలియదా? వాస్తవం చెప్పు.
ఆమె ఏంటంటే ఆశాత్రం ఎక్కువ ఎక్కువ, కంటి తక్కువ, ఆనందం ఎక్కువ వేసుకుంటుంది.
ఎక్కువ వేసుకుంటుంది అంటే ఆమె కంటికి ఆనం 1 2 ఎక్కువ 20లు 30లు 40లు ఉండాలి చపాతీలు ఇంట్లో.
నేనేందంటే
నీకు ఒక విషయం తెలుసా? వంట చేసే ఇల్లాలకి ఉండాల్సింది కొలత. ఒక ఇద్దరికి ఎంత పప్పు వేయాలి, నలుగురికి ఎంత పప్పు వేయాలి, ఇద్దరికెన్ని చపాతి, నలుగురికెన్ని చపాతి, ఆరుగురికి ఎన్ని, ఇది తెలియాలి. ఇది నీకు తెలియదు, నాకు తెలుసు.
నా చెయ్యి చిన్నది కాదమ్మాయి, నాకు కొలత తెలుసు. కానీ ఏంటంటే నాకేందో ఈ సుత్తి మాటలు చెప్పకాకు నా దగ్గర.
కొలత తెలియదు నీకు, ఎట్టంటే చేసేస్తావు. అవునా కదా నాన్న? లెక్కలేదు కదా, ఎలా అంటే అలా చేసి మిగిల్చేస్తుంది కదా అది.
అవును,
సరే ఇంకా బాయ్ చెప్పేసి నీ వీడియో అయిపోయింది.
ఆగు, చేతులు కడుక్కొని మీ నాన్ని.
నన్ను ఏం చెప్పలేదు, వీడియో నాది, కానీ ఇల్లే
వెనక్కి జరిగి నీ పని జరగ.
ఇప్పుడు నువ్వు తింటున్నావు కదమ్మా, నువ్వు తినేటప్పుడు ప్రశాంతంగా తినమనే మేము మాట్లాడాము.
కచ్చిఫ్ తీసుకో రాదు, కచ్చిఫ్ తీసుకొని చేయి తుడుచుకొని బాయ్ చెప్పేసి గుడ్ నైట్ చెప్పేసి వీడియో ఆపేస్తా.
ఏందో నువ్వు నాకు అర్థం కావట్లా.
నేనంటే మాట్లాడలేదు కాబట్టి ఇది ఏంటి వీడియో.
నాన్నంట మాట్లాడి అమ్మాయి.
మాట్లాడిస్తాలే, వెనక్కి జరుగు.
వీడు అబ్బా మొదలు పెట్టిన కానీ ఒకటి తలకని వెనక జరుగు ముందుకు జరుగు వెనక జరుగు ముందుకు
ఇంక మాట్లాడు,
ఆమె కనిపించద్దా?
జరుగు, ఏంది కనపడకపోతే ఏమైంది? ఇప్పుడు దా మాట్లాడింది కదా ఈ వీడియో ఏంది?
కానీ అడ్డం ఉన్నట్టుంటది నాన్న.
ఇంక మాట్లాడు.
కాదు, అమ్మ కనిపించకపోతే అడ్డం ఉన్నట్టుంటది అమ్మకి. నువ్వు
నా మాటలకి వీళ్ళు ఎలా బ్రేక్ చేస్తున్నారో బయట నా పనికి కూడా అందరు ఇలాగే అడ్డం తగులుతున్నారు. నా లైఫ్ అంతా ఇంతే. నేను ముందుకు పోవాలంటే వెనక్కి లాగే వాళ్ళు ఎక్కువ మంది. ఇంట్లో మాట్లాడనీయకుండా వీళ్ళు ఎట్ట అడ్డం తగులుతున్నారో బయట నా పని చేసే పనికి కూడా ప్రతి ఒక్కరు ఒక స్టెప్ ముందుకేసి 2 స్టెప్పులు వెనక అడ్డపడతారు అనమాట. కొన్ని కొన్ని సందర్భాలు మనం ఏం చేయలేక ఆవేశపడినా మనకే ఇబ్బంది. మౌనం కూడా మనం మౌనంగా ఉంటే ఎందుకు పనికిరానోడు అంటాడు, ఆవేశపడితే ఎట్టంటే అట్ట మాట్లాడుతున్నారు అంటారు. అందువల్ల ఏంటంటే చాలా సందర్భాల్లో సైలెంట్ అయిపోవడం మంచిది. జీవితం అంటే మనం ఏందనుకుంటాం కానీ ఇదంతా చాలా చిక్కులు సమస్యలతో ముడిపడి ఉండేది అనమాట జీవితం అంటే. ఇప్పుడు ప్రతి ఒక్క దానికి మనకి జీవితంలో ఎదగాలంటే ప్రతి ఒక్క ఎన్నింటినో ఎదుర్కోవాలి, ఎంతమందితో పోరాటం చేయాలి, ఎన్ని అవమానాలు భరించాలి. ఇవన్నీ సాధించాలంటే అందరి వల్ల కాదు, కొద్ది మంది వల్ల అయింది. ఆ సాధించిన వాళ్ళు కూడా ధన్యవాదాలు. మనలాంటి వాళ్ళు సాధించలేక ఇక్కడే ఆగిపోతుంటాం. కొన్ని చిన్న చిన్న ఆటంకాలు పడ్డప్పుడు ఆగిపోతుంటాం. లైవ్లు చూస్తున్నారు కదా మీరు, 3 సంవత్సరాల యూట్యూబ్ ఛానల్ పెట్టి కాలక్షేపం కోసం లైవ్లు పెట్టుకుని లైవ్లు పెట్టిన ప్రతి సంవత్సరం నుంచి కూడా ప్రతి సంవత్సరం నుంచి లైవ్లో పెట్టిన కానీ మనకి ఎప్పుడు టెన్షన్ పోయి కానీ దానివల్ల మనకి ఆనందం ఎప్పుడో ఒక లైవ్ ఆనందంగా ఉంటుంది. మిగతా ఎన్ని కూడా ఎక్కువ హింసించే వాళ్ళు హింసించిన వాళ్ళు ఏంటంటే 10% 10% కోసం మనం లైవ్లు పెడితే ఏ మధ్యలో ఈ షాడిజం ఉండే వాళ్ళు ఎక్కువ మంది జరపడతారు.
సైకోలు ఎక్కువ బాధ పెట్టేవాళ్ళు మంచి వాళ్ళు 10% ఉంటారు.
వాళ్ళు వేసే క్వశ్చన్లు, వాళ్ళు హింసించే హింస ఎంత నరకంగా ఉంటుంది అంత నరకంగా ఉంటుంది. అయితే ఎందుకు లైవ్ పెడతారంటే పని లేక పొద్దు పోక
ఆ టార్చర్ కావాలనిపించి టైం పాస్ కాక
కావాలి.
కొంచెం ఏదో కాలక్షేపం కోసం.
బిగ్ బాస్లో కనుక సో టార్చర్ ఎట్లా ఉంటుందో చూస్తుంటే మనకి ఎమోషనల్.
తెలిసి కూడా వెళ్తారు కదా లోపల.
అలాగే ఈ లైవ్లు కూడా అలాగే ఉంటుంది. ఈ లైవ్లు అనేది ఈ వ్యసనాన్ని అనేది ఆపడానికి నేను ఎంతో రకమైన ప్రయత్నం చేస్తున్నా, కానీ ఒక రోజు ఆపగలుగుతున్నా, 2 రోజులు ఆపుతున్నా. మద్యానికి బానిసైన వ్యక్తి ఎలా ఒక రోజుకి ఆగినా సాయంత్రానికి ఎలా వెళ్తాడు? ఎన్నిసార్లు ఎన్నో వీడియోలు చెప్పి కూడా
తాగుబోతాడు, రేపటి నుండి నేను తాగనని ప్రామిస్ చేస్తాడు.
ఈ వ్యసనానికి కూడా అలా పడ్డా. ఈ వ్యసనం నుంచి నేను బయటపడటానికి ప్రయత్నం చేస్తున్నా, కానీ నా వల్ల కావట్లేదు.
చూద్దాం, ఈ రోజు రాత్రికైతే ఆపుతా లైవ్.
ఎవరినన్నా కన్సల్ట్ అవుదాం వాళ్ళని ఎవరిని.
ఏదైనా డాక్టర్ని కలవాలనుకున్నా ఫీజుకు డబ్బులు లేక ఆగే వాస్తవంగా అయితే ఈ ఫోన్ వ్యసనం నుంచి బయటపడడానికి. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది రా కంటెంట్, నో ఎడిటింగ్. ఎడిటింగ్ ఏం లేదు.
ఏమి ఉండదు.
మా నాన్న తింటున్నారని మేము మాట్లాడంలే. మళ్ళీ కింద కామెంట్లు మీ అమ్మాయి అడ్డం తగులుతుంది, మీ ఆవిడ అడ్డం వస్తుందని పెట్టగలను.
అరటిపండు తింటున్నా,
మేమేదో సరదాగా మాట్లాడుకున్నామండి ప్రతి ఒక్కదానికి.
షుగర్
షుగర్ ఉందంటారేమో కానీ తినలేకుండా లేకుండా 2-3 అరటిపండు కళ్ళ ముందండి.
వెనక్కి జరుగు, అమ్మ కనపచ్చట్లా. నువ్వు పొడుగ్గా ఉన్నావు కదా నాన్న.
వీడియో నాది కదమ్మా.
నీదే అయితే అమ్మని ఎందుకు పెడుతున్నా?
అరటిపండు షుగర్ ఉందని భయం లేకుండా తినేస్తున్నాడు. దాన్ని పట్టుకోమ్మా ఇంకా చాలులే.
అయ్యా అరటి పండు నుంచి అయ్యా ఇంకా ఒక్కటి.
ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.